ప్రతి మగాడిద నన్ను చూపులతో కొరుక్కు తినేస్తున్నాడు ఎలా అని మొరబెట్టుకుందిట. బ్రహ్మ ఒక్క క్షణం ఆ పిల్ల వంక చూసి కళ్ళు మూసుకున్నట్ట. ఓ పిల్ల, ఇంకో క్షణం నువ్వు ఇక్కడున్నావంటే చూపులతో కాదు, నా నాలుగు నోళ్లతోనూ నిన్ను కర్ర కర్ర నవిలి మింగేస్తాను, పారిపో అన్నట్ట. ఆహా కావేరి, నువ్వు హాయిగా నవ్వడం చూశానమ్మా, నా జన్మ ధన్యమైపోయింది. ఇవాళే కాదు, చిరకాలం నువ్వు బతికున్నంత కాలం ఇలాగ నవ్వుతూ ఉండాలి. కానీ నువ్వు చెప్పకపోయినా నాకన్నీ తెలుసమ్మా. చిన్నప్పుడే కన్నతల్లిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాలివి. ఇటు సవితల్లి పెట్టే కష్టాలు, అటు కొండంత ప్రేమున్నా ఏమీ చెయ్యలేని నీ కన్న తండ్రి. కానీ ఇవన్నీ నీ మంచి కోసమేనమ్మా. దేవుడు గమ్మత్తులు చేస్తుంటాడు. నీలాంటి బంగారు తల్లికి మొదట్లో కష్టాలు పెట్టినా ఆనక నాలాంటి మంచి మనిషికిచ్చి పెళ్లి చేస్తాడు. ఆరే సిగ్గా పిచ్చి పిల్ల. ఏ
చిత్రంగా ఉంది, గుడిలా కట్టారు, కానీ అమ్మవారిని మాత్రం బయట ఉంచారు.
లోపల కావాలనుకుంటే ఆవిడే చెప్పి చేయించేది కదా. మీ పూర్వీకుల నగలు పరీక్షించానమ్మా. పెట్టుకోవడానికి ఓల్డ్ ఫ్యాషను. బంగారం రాళ్లుగా అమ్మ చూపితే ఐదు లక్షలకు మించి రాదు. గాని వీటిని వెయ్యేళ్ల నాటి ఆంధ్రరాజుల నగలు అనగానే విదేశాల్లో కోటి రూపాయల దాకా పలకచ్చు.
మీకు తోచిన విధంగా చేయండి.
జపాన్ తలుపు తెరు. లండన్ ఫోన్ చేసి బేరం కుదిరేదాకా అమ్మ ఇచ్చిన సొమ్ములు అమ్మ దగ్గరే ఉంటాయి. అమ్మగారు, ఇవిగో తాళాలు. ఒకటి మీ వద్ద, ఒకటి నా వద్ద. రెండు ఉంటే గాని తాళం రాదు.
ఇక్కడ పర్వాలేదంటారా? కాపలా అది.
ఎన్నాళ్ళు ఎవరున్నారమ్మా కాపలా, అన్నీ ఆవిడే చూసుకుంటుంది.
నమస్కారం అండి.
నువ్వా అమ్మా? మొత్తానికి గిరీశం గారిని పట్టేశావు గాని వారు రారు, వారిప్పుడు మా ఖైదీ.
తెలుసండి, కానీ వచ్చింది ఎఫ్డి గారు కాదు, మేడం గారు. గిరీశం గారితో ఒక్క నిమిషం మాట్లాడి.
రమణమ్మా, రమణ రై పద.
ఎవరయ్యా ఆవిడ?
సీజేఆర్ అని గొప్ప కోటీశ్వరుడు భార్య. కొంచెం దెబ్బతిన్నారులేండి, కానీ గిరీశం గారి మహిమ వల్ల ఇప్పుడు బాగా కోలుకుంటున్నారండి.
అయ్యో పాపం. మరి ఆయన రాలేదే?
ఇది వేరు లేడీస్ డిపార్ట్మెంట్. ఈవిడ తన పుట్టింటి వారిచ్చిన స్త్రీధనం పది లక్షలు వీరి చేతికి ఇచ్చారండి. పంట పండించి యాభై లక్షలు చేసి పెట్టారు.
అబ్బా,
ఫీజిస్తే పుచ్చుకోడు, ఆడపిల్లవి నా తోబుట్టువి చెస్ నా వల్ల కాదన్నాడు. నెలకు ఐదు లక్షల లాభాలు వచ్చి పడిపోతున్నాయి. పోయిన నెల నుంచి నెలకి లక్ష అయినా తీసుకుందే నా బిడ్డ మీద ఒట్టు అనేసింది. అది ఈ నెల పెడతా. దయచేయండి. వచ్చాడండి.
మా వారి దాన ధర్మాలు, అబ్బాయిల ఆటపాటలతో మా ఎస్టేట్కి ఏ గతి పడుతుందో తెలియటం లేదు. నాకున్నది ఒక్కగానొక పిల్ల. దీనికి సరైన చోట పెళ్లి చెయ్యాలి. నా పుట్టింటి నుంచి తెచ్చుకున్న స్త్రీధనం పాతిక లక్షలుంది. దీన్ని బ్యాంకులో వేయడానికి కూడా వీల్లేదు. వారికి కూడా తెలియదు. దీన్ని మీ చేతుల్లో పెడుతున్నాను. పిల్ల పెళ్లికి ఒక ఏడాది టైం ఉంది. ఈలోగా
ఏమ్మా దోశలు పట్టు. రెండు లక్షలు
ఏమిటిది?
ఇది ఈ నెల వడ్డీ. ఇక మీదట ఈ డబ్బు మీది కాదు, మీ చేతులు దాటిపోయింది. మా జయమ్మకి వాళ్ళ కన్నతల్లి ఇచ్చింది. నేనెక్కడున్నా ప్రతి నెలా జపాన్ గారు రెండేసి లక్షలు వడ్డీ తెచ్చిస్తారు. అమ్మగారికి ఇచ్చి దాచుకో, ఇరవై నాలుగు లక్షలు అవుతుంది. అది అమ్మగారిచ్చిన అసలు పాతిక, మొత్తం నలభై తొమ్మిది లక్షలు. నా కానుకగా ఇంకోటి కలిపి అరకోటి చేసి పెడతాను, సరేనా?
ఈ పాతిక ఉందిగా, ఇప్పుడే ఇది ఇచ్చేసి మిగతా పాతిక ఆనకి ఇవ్వచ్చుగా.
నా తల్లి అక్కగారు, మన తరం అయిపోయింది, ఇది రేపటి తరం. చూసారా తెలివి?
చిన్నపిల్ల, దానికేం తెలీదు. కానీ ఇంకా ఏం చేయకుండానే మీరు వడ్డీ ఇచ్చేశారు. మీకు పాపం.
అమ్మా, క్షణం కూడా వేస్ట్ కాకూడదు. ఉన్నది పన్నెండు మాసాలు గడువు. మీకెందుకు, ఇది మర్చిపోండి, వెళ్ళి పడుకోండి.
రామ్మా.
జపాన్.
పిన్ని
తీసుకెళ్ళు, కావాలంటే హార్లిక్స్ నువ్వే కలిపివు. ఆయన తాగేదాకా ఉండి ట్రే పట్టుకొచ్చాయి.
ఆయన అదోలా మాట్లాడతారు, నాకు భయంగా ఉంది పిన్ని.
ఏ నమిలి మింగేస్తాడనా? నీ పాటి రంభలేక పడి చస్తాడనా? అమ్మో అమ్మో అమ్మో, పనులు నేర్పినా తప్పే. జయశ్రీ, నువ్వు దిగిరా తల్లి, నువ్వే వెళ్ళి.
వదిలే పిన్ని, నేనే తీసుకెళ్తాను, నేనే వెళ్తాను.
ఏదో ఏడు, నాకు నిద్ర వస్తోంది, కాళ్ళు పీకేస్తున్నాయి. శనిగ్రహమా శనిగ్రహమా అని.
వద్దనయ్యా, నాకు పెళ్ళే వద్దు. యాభై లక్షలు కట్నమైతే లక్షలు కాదు కోట్లు ఇచ్చినా నాకే సంబంధం వద్దు. నేను కావేరి అనే స్వాతిముత్యాన్ని చూశాను. లేదు, దమ్మిడి ఆస్తి లేదు, మనకున్న చాలదు. కట్నాలు ఎందుకన్నయ్యా? ఎన్నాళ్ళకి నేను పెళ్లి కొప్పున్నందుకు సంతోషించు. రేపేరా రాంప్రసాద్ రాజా వారికి దండం పెట్టి తాంబూలాలు పుచ్చుకుందాం. నేను కావేరినే పెళ్లాడతాను. That's all, తిరుగులేదు. Hello Angel, good evening. ఊర్వశిలా ఉన్నావు. చిచి, ఊర్వశి నీలా ఉంటుంది. ఏమిటిది?
హార్లిక్స్ తీసుకోండి. ఐదు నిమిషాలు ఆగొస్తాను ట్రే కోసం.
ఆగొచ్చే బదులు ఆగే వెళ్ళొచ్చుగా. వద్దులే, వచ్చే ఆగుదు గాని. డార్లింగ్, వంటింట్లో కాసిన యాలక్కాయలుంటే చూసి పట్టరా, ఇందులో కలుపు తాగితే మజాగా ఉంటుంది. ఏ నీకు కూడా ఇంకో గ్లాస్ తెచ్చుకో. వద్దులే, ఇదే సరిపోతుంది ఇద్దరికి. పుల్లు మూను లైట్ అట, జాస్మీన్ వైట్ అట, మూను కన్న మొల్ల కన్న నీడు మోము బ్రైట్ అట. టట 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 టా టా ఆ ఆ కమాన్ డార్లింగ్, మూను కన్న నేను కన్న నీడు మేను లైట్ అట. టట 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 టట.
ఏలక్కాయలు.
యాలకాయలు, ధనియాలు, మిరియాలు, లవంగాలు, ఆలు సూలు, కొడుకు. నువ్వా? Good night, sweet dreams.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః.
ఓ దేవుడోయ్, ఓరు నాయనోయ్, అగ్ర బాబు చచ్చిపోతున్నాను నాయను.
ఓ ఎవరది? ఏమిట్రా కేకలు?
రాజావారు
ఏహే, టీవీయో రేడియో నాటకం అయి ఉంటుందండి.
ఓ
మూడు బయటకు
ఒరేయ్, గిరీశం గారిలో ఉన్నారు, వెళ్దాం పద. గిరీష్ గారు.
అయ్యగారు తలుపు తీయండి, గడేసుంది. తలుపు తీయండి సార్. జపాన్ గారు మీరన్నా తీయండి.
నేను ఇక్కడే ఉన్నానండి. రాత్రి సినిమాకి వెళ్ళొచ్చాను, గడేస్తుందని వరండాలో పడుకున్నాను.
ఒరేయ్, నువ్వు అటు తల్లిది.
ఏమైందండి? ఒసేయ్.